హాయ్ అండి, ఈ బ్లాగ్ వచ్చేసి ఏంటంటే సో శారీ ఇచ్చారనమాట. ఆ శారీని అయితే ఇద్దరు పిల్లలకి ఫ్రాక్స్ అయితే కుట్టమన్నారు. ఇది వచ్చేసి ఎల్లో అండ్ క్రీమ్ కలర్ ఉందన్నమాట. శారీ వచ్చేసి అక్కడక్కడ మిర్రర్ వర్క్ కూడా వచ్చింది.
అయితే ఇప్పుడు ఆ శారీని రెండు ఫ్రాక్ కుట్టాలి, అంటే సేమ్ సిస్టర్స్ అనమాట. అయితే ఫస్ట్గా నేను పళ్ళు పాటు ఇలా వచ్చింది, అంటే మనకు మెయిన్ పార్ట్ ఒకలా ఉంది, పళ్ళు పాటు వచ్చేసరికి ఒకలా ఉంది. అయితే నేను ఏమనుకున్నానంటే ఆ పళ్ళు పాటు అయితే ముందు కట్ చేసి పక్కకు పెట్టేసుకుందాము. పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనకి వాళ్ళు మెజర్మెంట్ ఇచ్చారు, ఆ కొలతలే ఇచ్చారనమాట. సో డ్రెస్ అయితే అస్సలు ఇవ్వలేదండి. ఏంటంటే మనకి మరీ కొలత డ్రెస్ లేకుండా కూడా కుట్టగలిగాను. అలా కూడా కొన్ని కొన్ని జరుగుతుంటాయి, ఏం చేస్తామండి, కస్టమర్స్ అలా ఉంటున్నారు. అయితే మొత్తం మెజర్మెంట్తోనే కుట్టాను. అయితే ఫస్ట్ మెజర్మెంట్ తీసుకొని ఏ ఫ్రాక్ ఎంత పడుతుంది, ఇంకో ఫ్రాక్ ఎంత పడుతుంది అనేసి చూసుకున్నాను. చూసుకొనేసి రెండింటిని సేమ్ వైజ్గా కట్ చేశాను. శారీని హాఫ్ ఫోల్డ్ కరెక్ట్గా రెండు చేసుకున్నాను. పళ్ళు పాటు కాకుండా మిగిలిన శారీలోంచి సేమ్ హాఫ్ హాఫ్ తీసుకున్నాను. అయితే ఒక ఫ్రాకు 6 ఇయర్స్ పాపకి, ఒక ఫ్రాకు 5 ఇయర్స్ పాపకి అనమాట, ఇద్దరికి. అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్గా ఒకటి ఎక్కువగాను ఒకటి తక్కువగాను తీసుకున్నాను, అంటే సైజ్ వైజ్గా తీసుకున్నాను, ఎక్కువ తక్కువ ఏం తీసుకోలేదు. ఇక లైనింగ్ తీసేసుకొని బాడీ పార్ట్ కట్ చేసుకున్నాను, ఆ మెయిన్ పార్ట్ కూడా కట్ చేసుకున్నాను. సో కట్ చేసుకున్న తర్వాత ప్రిల్స్ అనమాట. హ్యాండ్స్కి వచ్చేసి హ్యాండ్స్ కట్ చేయకుండా ప్రిల్స్ కోసం అయితే కొంచెం క్లాత్ ఎక్స్ట్రా తీసుకున్నాను. ఎక్స్ట్రా తీసుకొని అవి ప్రిల్స్గా కుట్టాను అనమాట. ఫైనలీ ఆ ఫ్రాక్ అయితే ఆల్మోస్ట్ అయిపోయింది. ఏంటంటే కింద ప్రిల్స్ కుడుతున్నాను అనమాట. అంటే మనకి ఫ్రాక్ కుట్టిన తర్వాత కూడా ఇంకా శారీ అయితే మిగిలింది. నేనేమనుకున్నాను అంటే సో చిన్న పిల్లలు కదా, సో 5-6 ఇయర్స్ అంటే ఆ పిల్లలకి ఫ్రాక్ అయితే ప్రిల్స్ పెట్టేస్తే బాగుంటుంది అనేసి సో ప్రిల్స్ అయితే కింద మొత్తం కుట్టేశాను. ఫైనలీ ప్రిల్స్ కుట్టిన తర్వాత ఫ్రాక్ చూడాలి ఎంత బాగుందో. అయితే ఇది కుట్టేటప్పుడు హనీ ఇంట్లోనే ఉంది కదా, సో హనీ అయితే వీడియో తీసింది. ఇక్కడ మిషన్ పక్కకున్న గ్లాసులు ఏంటంటే సమ్మర్ కదా, అంబలు అయితే రోజు వేసుకుంటాము. సో అంబలు తాగేసి కూర్చున్నాను అనమాట. ఈవినింగ్ అనమాట ఈ షార్ట్ బ్లాగ్ వచ్చేసి. సో ఈవినింగ్ కూర్చున్నాను. ఫైనలీ రెండు ఫ్రాక్స్ ఆఫ్టర్నూన్ పెట్టుకున్నాను. రెండు ఫ్రాక్స్ అయిపోయేసరికి ఈవినింగ్ అయిపోయింది. సో ఇది వచ్చేసి 5 ఇయర్స్ పాపకి చాలా బాగా వచ్చిందండి. ఎందుకో ఈ మధ్య ఎందుకో కొత్త కొత్త ఐడియాలు కొత్త కొత్తగా వస్తున్నాయన్నమాట. సో నాకైతే చాలా బాగా నచ్చింది ఫ్రాక్ వచ్చేసి. అంటే నేను ఫ్రాక్లు కుట్టాను కానీ మరీ ఇంత ప్రిల్స్ పెట్టేసి కుట్టలేదు. సో అది కూడా బో పెట్టేశాను ఇక్కడ నడుము దగ్గర, చిన్న పిల్లలుగా బాగుంటుంది అనేసి. సో ఎంత బాగుందంటే ఫ్రాకు. సో ఎవరికైతే నచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో దీని కాస్ట్ అయితే ఎంత తీసుకుంటుంది అనుకుంటున్నారు నేను? సో లైనింగ్ వచ్చేసి ఫ్రాక్స్ స్టిచ్చింగ్ వచ్చేసి 350 అయితే తీసుకున్నాను. సో ఎక్కువైందో తక్కువైందో తెలియదు. అంటే మరి ఎక్కువ అడిగితే మళ్ళీ నాకైతే గిరాకీ రాదండి. ఎందుకంటే నేను కుట్టేదే ఇంట్లో, ఇంట్లో కుట్టే వాళ్ళకంటే కొంచెం అమౌంట్ అయితే తక్కువగానే ఉంటుంది.